Thoomani Madaththu Chchutrum విళక్కెరియ, తూపం కమళ’ త్తుయిలణై మేల్ కణ్వళరుం, మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిఱవాయ్, మామీర్ అవళై ఎళుప్పీరో, ఉన్ మగళ్దాన్ ఊమైయో అన్ఱి చ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాళో, మామాయన్ మాదవన్ వైగుందన్ ఎన్ఱెన్ఱు, నామం పలవుం నవిన్రేలోర్ ఎంబావాయ్.
దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమునర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూను ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా, విలాస సూచకముగా అగరుధూపములు ఘుమఘుమలాడగా, ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనిడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తల్పముపై నిదురించెడి ఓ మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచితమైన కవాటము యొక్క గడియను తెరువుమా. ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగి అయ్యున్నదా, లేక చెవిటిదయ్యున్నదా, లేక అలసత్వముచే బద్ధకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండునటులెవరైనా మంత్రించినారా, లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయఃపతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతెంచినాడని మరి మరి ఆయన తిరునామములను గానమొనరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు.
Thoomani Madaththu Chchutrum విళక్కెరియ, తూపం కమళ’ త్తుయిలణై మేల్ కణ్వళరుం, మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిఱవాయ్, మామీర్ అవళై ఎళుప్పీరో, ఉన్ మగళ్దాన్ ఊమైయో అన్ఱి చ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాళో, మామాయన్ మాదవన్ వైగుందన్ ఎన్ఱెన్ఱు, నామం పలవుం నవిన్రేలోర్ ఎంబావాయ్.
దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమునర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూను ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా, విలాస సూచకముగా అగరుధూపములు ఘుమఘుమలాడగా, ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనిడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తల్పముపై నిదురించెడి ఓ మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచితమైన కవాటము యొక్క గడియను తెరువుమా.
ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగియ్యున్నదా లేక చెవిటిదయ్యున్నదా లేక అలసత్వముచే బద్ధకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండునటులెవరైనా మంత్రించినారా లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయఃపతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతెంచినాడని మరి మరి ఆయన తిరునామములను గానమొనరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు.
Thoomani Madaththu Chchutrum విళక్కెరియ తూపం కమళ’ త్తుయిలణై మేల్ కణ్వళరుం, మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిறவாய், மாமீர் அவளை எழுப்பீரோ, உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ, ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ, மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோர் எம்பாவாய்.
దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమునర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూను ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా, విలాస సూచకముగా అగరుధూపములు ఘుమఘుమలాడగా, ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనిడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తల్పముపై నిదురించెడి ఓ మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచితమైన కవాటము యొక్క గడియను తెరువుమా. ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగి అయ్యున్నదా లేక చెవిటిదయ్యున్నదా లేక అలసత్వముచే బద్ధకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండునటులెవరైనా మంత్రించినారా లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయఃపతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతెంచినాడని మరి మరి ఆయన తిరునామములను గానమొనరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు.
Thoomani Madaththu Chchutrum విళక్కెరియ తూపం కమళ’ త్తుయిలణై మేల్ கண்வளரும், மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய், மாமீர் அவளை எழுப்பீரோ, உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ, ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ, மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோர் எம்பாவாய்.
దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమునర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూను ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా, విలాస సూచకముగా అగరుధూపములు ఘుమఘుమలాడగా, ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనిడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తల్పముపై నిదురించెడి ఓ మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచితమైన కవాటము యొక్క గడియను తెరువుమా. ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగి అయ్యున్నదా, లేక చెవిటిదయ్యున్నదా, లేక అలసత్వముచే బద్ధకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండునటులెవరైనా మంత్రించినారా, లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయఃపతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతెంచినాడని మరి మరి ఆయన తిరునామములను గానమొనరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు.